Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం: దేవుడు నిన్ను ఎలా చూస్తున్నాడు? దేవుడు నిన్ను ఎలా చూస్తున్నాడు? ఈనాటి వాక్య భాగంగా పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగు నుండి పది వరకు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నా గురించి నేను ఘనంగానూ గౌరవంగానూ చెప్పుకోవాలంటే నాకు కష్టంగా ఉంటుంది. నన్ను గురించి నేనెప్పుడూ చాలినంత మంచిదాన్ని కానని భావిస్తూ ఉంటాను. నా చిన్నతనం నుండి కూడా నేను దేన్ని సాధించలేనని, దేనికి అర్హురాలిని కానని, మెచ్చుకోబడడానికి గాని, చివరికి ప్రేమించబడడానికి కూడా అర్హురాలిని కానని భావిస్తుంటాను. నన్ను గురించి నాకున్న ఇలాంటి అభిప్రాయాల్లో అధిక శాతం నావి కావు. అవి నన్ను గురించి ఇతరులకున్న అభిప్రాయాలే. మనం ఎలాంటి వారమన్న దాని గురించి ఇతరులు చెప్పే అభిప్రాయాలపై మనమెందుకు ఆధారపడాలి? అసలు మన గురించి దేవుడు ఏమనుకుంటున్నాడో అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? దేవుడు మనలో ఏమి చూస్తున్నాడన్న దానిని మనం పట్టించుకుంటున్నామా? మనం ఎలాంటి వారము, ఏమయ్యున్నాము అన్నదాని గురించి దేవుడు ఎప్పుడో తన వాక్యంలో తేటగా తెలియజేశాడు. ఈనాటి ముఖ్యవచనం పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనము ఏర్పరచబడిన జనాంగం అని చెబుతున్నది. ఆ సత్యాన్ని విశ్వసించడం, హత్తుకొని ఉండడం అనేది ఇక మన ఇష్టమే.
దేవుడు మన సామాజిక స్థాయిని బట్టో లేక మన భౌతిక రూపాన్ని బట్టో కాక షరతులు లేని తన ప్రేమ చేత మనల్ని తన బిడ్డలుగా ఏర్పరచుకున్నాడు. దేవుని హృదయంలో మనం ఏమై ఉన్నామో అర్థం చేసుకోవడం మనల్ని మనం అంగీకరించడానికి, ప్రేమించడానికి, అలాగే మన చుట్టూ ఉన్న వారిని అంగీకరించి ప్రేమించడానికి మనకు సహాయం చేస్తుంది. నేటి ధ్యానం: నా గురించిన దేవుని అభిప్రాయమే ముఖ్యమైనది. ప్రార్థన. ప్రియమైన దేవా, మా గుర్తింపు నీలో ఉన్నదని ఎరిగి ఉండడానికి మాకు ఎల్లప్పుడూ సహాయం చేయుము. మేము మీ యొక్క ప్రియమైన ఎన్నుకోబడిన ప్రజలమని మాకు ఎల్లవేళలా గుర్తు చేయుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని ప్రియమైన బిడ్డగా నన్ను నేను చూసుకొనున్నట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు హెడినా ఓజ్వాంగ్, నాకురు కౌంటీ, కెన్యా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.